నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత వ్యవహారం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇప్పుడు ఆమె కొత్త పార్టీ పెట్టబోతున్నారా, లేదంటే బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నారా, లేదంటే బీఆర్ఎస్లోనే ఉంటూ మరి కేటీఆర్తో సయోధ్యగా కలిసి ఉండే అవకాశం ఉంటుందా? ఎందుకంటే KCR దేవుడు అంటుంది, చుట్టూత దయ్యాలు ఉన్నారంటుంది. సో ఆ దయ్యాలు ఎవరిని అంటున్నారనే అంశాల మీద కూడా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ మీద అనేక విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా ఖచ్చితంగా వార్ పూర్తి స్థాయిలో ముదురుతోంది. ఇదంతా వారసత్వ రాజకీయంగా కనిపిస్తోంది, కేటీఆర్ వర్సెస్ కవితలాగా. హరీష్ రావు ఇప్పుడు అయితే మాత్రం స్పష్టంగా కొంత KCR చెప్పినట్టుగానే వింటానంటూ కూడా లాయల్గా ఉన్నట్టుగా కనిపిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తెర మీదకి కవితతో మాట్లాడడానికి KCR రాయబారులను పంపించారు. గత రాత్రి సుదీర్ఘంగా చర్చలు జరిగినాయి. అయినప్పటికీ కూడా చర్చల్లో కొంత ఎటువంటి పురోగతి లేదనేది మాత్రం స్పష్టంగా మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు అర్థమవుతుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం జరిపినటువంటి రాయబారం ఇప్పుడు ఫెయిల్ అయిపోయిందనే చర్చ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పూర్తి స్థాయిలో వైరల్గా మారుతుంది. అంటే వరుసగా 2 సార్లు రాయబారులు చేసినటువంటి ప్రయత్నాలు ఆమె ఏమాత్రం కవిత మెత్తబడినట్టుగా కనిపిస్తోంది. పార్టీలో ఆమె ప్రాధాన్యత కోసం ఫైట్ చేస్తున్నారు. పార్టీ అధికారంలోకి వస్తే తన పరిస్థితి ఇప్పుడే స్పష్టత ఇవ్వాలనేది ఆమె పట్టుబడుతున్నటువంటి పరిస్థితి. ఈ ప్రశ్నలకు అవుననే అంటున్నాయి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలని చూసిన తర్వాత. అయితే పార్టీలో తన పరిస్థితి పైన ముందే స్పష్టత ఇవ్వాలని, లేకపోతే తన దారి తను చూసుకుంటానని కవిత సీరియస్గా ఘాటుగా స్పందించినట్లుగా మనకు తెలుస్తోంది. అంటే వరంగల్లో బీఆర్ఎస్ రజతోత్సవ సభ నేపథ్యంలోనే కేసీఆర్కు కవిత లేఖ రాయటం, ఆమె అమెరికా నుంచి అమెరికాలో ఉన్నప్పుడు అది కాస్త లేఖ లీక్ అవ్వటం పూర్తి స్థాయిలో రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. దానిని తానే రాశానని మరొకసారి కవిత స్పష్టం చేసినటువంటి వ్యవహారంలో KCR చుట్టూతా ఉన్న దయ్యాలే దానిని లీక్ చేశాయనే ఆరోపణలు కూడా కవిత స్వయంగా చేసినటువంటి సంగతి. మరి ఈ అంశాలపై తాజాగా కేటీఆర్ను కొంత ఆదివారం పిలిపించుకున్నటువంటి KCR ఫామ్ హౌస్లో సుదీర్ఘంగా 2-3 గంటల పాటు చర్చలు జరిపారు. కవిత వ్యవహారాన్ని ఒక కొలిక్కి తీసుకురాకుంటే అది ఖచ్చితంగా పార్టీకి మరింత డ్యామేజ్ చేసే అవకాశం ఉందనే భావనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకనే సోమవారం ఆమె వద్దకు రాయబారుల్ని పంపాడు KCR. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత KCR ఆదేశాలతోటే పార్టీ దూతలు కవిత ఇంటికి వెళ్లారు స్వయంగా. కేసీఆర్తో అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీగా ఉన్నటువంటి దామోదర్ రావు ఆయన మధ్యాహ్నం కవిత నివాసానికి చేరుకున్నారు. KCR ఆదేశాల మేరకు సంప్రదింపులకు వచ్చానని ఆయన కవితకు స్పష్టం చేసినట్టుగా జాగృతి వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో చాలాసేపు చర్చించిన తర్వాత ఆయన వెళ్ళిపోయారు. అనంతరం పార్టీ లీగల్ సెల్ చూసే బాధ్యతలు చూసే గండ్ర మోహన్ రావు ఆయన కవిత నివాసానికి వచ్చారు, చేరుకున్నారు. ఆయన కూడా కొద్దిసేపు మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయారు. మరోసారి KCR పంపినటువంటి ఇద్దరు దూతలు ఒకరి తర్వాత మరొకరు కవితతో మాట్లాడారు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు దాదాపుగా 3 గంటల పాటు ఈ సంప్రదింపుల ప్రక్రియ, చర్చల పరంపర కొనసాగినట్టుగా ఖచ్చితంగా పార్టీ వర్గాల నుంచి తెలుస్తోంది. సో ఇప్పుడు దామోదర్ రావు, గండ్ర మోహన్ రావు ఇద్దరికి కూడా KCR కుటుంబంతో కొంత బంధుత్వం కూడా ఉన్నట్టుగా పార్టీలో సీనియర్ నాయకులు చెప్తున్నారు. అందుకే వారిని సంప్రదింపుల కోసం పంపినట్టుగా KCR స్వయంగా పంపినట్టుగా మనకి అందుతోంది సమాచారం. సో ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత KCR తో కూడా కవితతో మాట్లాడించినట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. తాజా రాజకీయ పరిణామాలు, అంతర్గత విభేదాల కారణంగా పార్టీకి జరిగే నష్టం ఎలాంటిది, ఇప్పుడు ఖచ్చితంగా అధికారమే మన లక్ష్యం అంటూ కూడా కొంత వివరించే ప్రయత్నం చేశారు. ఎవరికి వారుగా ఉంటే ఎదురయ్యే సమస్యలపైన అధినేత KCR చేసినటువంటి సూచనలను వారు కవితకు వివరించినట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నారు. మరి చర్చల్లో భాగంగా KCR తో కూడా కొంతసేపు మాట్లాడించినట్టుగా విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం అందుతోంది. సో ఇప్పుడు పదవులు, హోదాల విషయంలో తొందరపడొద్దని KCR స్వయంగా ఇప్పుడు కవితకు చెప్పినట్టుగా, సూచించినట్టుగా తెలుస్తోంది. అయినా కూడా కవిత ఎక్కడా మెత్తబడలేదని కొంత సమాచారం. సో ప్రధానంగా 2-3 అంశాలపైనే కవిత చాలా పట్టుదలగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం Congress ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందనే అంశాన్ని, రాబోయే రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేటీఆర్ఏ ముఖ్యమంత్రి అవుతారని, అప్పుడు తన సంగతి ఏంటని ప్రశ్నించినట్లుగా తెలుస్తోంది. మరి కేటీఆర్ సీఎం అయితే పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ తనకి ఇచ్చే హోదా ఏంటని కూడా ఇప్పుడే క్లారిటీ ఇవ్వాలనేది కవిత పట్టుబట్టినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆ స్పష్టత ముందే ఇవ్వాలని, లేకపోతే తన దారి తను చూసుకుంటానని ఆమె కాస్త ఘాటుగా చెప్పినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా తాను లేవనెత్తినటువంటి అనేక అంశాలపైన స్పష్టత కోరినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా పార్టీలో తన ప్రాధాన్యత తగ్గించడం పైన కూడా తీవ్ర అసంతృప్తిని కూడా కవిత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. దాంతో ఇప్పుడు దామోదర్రావు ఆమె నివాసం నుంచి వెళ్ళిపోయినట్లు సమాచారం. అనంతరం లీగల్ సెల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గండ్ర మోహన్ రావు కవిత నివాసం చేరుకున్న తర్వాత కూడా ఆయన కూడా జరుగుతున్నటువంటి పరిణామాలను కవితకు వివరించి కొంత బుజ్జగింపుల ప్రక్రియ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ వ్యవహారం కొలిక్కి రాకపోతే మరింత నష్టం జరిగే అవకాశం, ప్రమాదం బీఆర్ఎస్ పార్టీకి పొంచి ఉందనే విషయాన్ని కూడా, అంటే ఖచ్చితంగా ఇది Congress కో బీజేపీకో అడ్వాంటేజ్గా మారే అవకాశాన్ని కూడా కొంత చెప్పి నచ్చజెప్పే ప్రయత్నం చేసినట్లుగా మనకు తెలుస్తోంది. అలాగే కేసుల వ్యవహారం కూడా కొంత చెప్పినట్టుగా, అట్లాగే కేసుల పరంపర కూడా కేటీఆర్కి ఏమీ కాదని, సాంకేతికంగా అవి కోర్టులో నిలబడవని కూడా కవితతో చెప్పినట్టుగా తెలుస్తుంది. సో గండ్రతో సంప్రదింపులు జరిపినటువంటి తర్వాత కూడా కవిత ఏమాత్రం మెత్తబడలేదనే అంశాన్ని కూడా తెర మీదకి వస్తుంది. చివరికి ఆయన కూడా చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా మొత్తంగా పార్టీ అధిష్టానం వెంట వెంటనే ఇద్దరిని దగ్గరి బంధువులను రంగంలో దించినా కూడా KCR కు పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. చర్చల సంప్రదింపులు ఇవన్నీ కూడా రాయబారం అంతా ఫెయిల్ అయినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు కవిత కొంత తొందరపాటు చర్యగానే కొంత రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తారు జరుగుతున్నటువంటి పరిణామాలు చూసిన తర్వాత. మరోవైపు KCR పూర్తిగా ఇప్పుడు రాయబారాన్ని పంపించి కవిత వల్ల జరిగినటువంటి డ్యామేజ్ని పూడ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే సహజంగానే ఇప్పుడు రాజకీయంగా మనం అనేక పార్టీలు చూస్తే, ప్రాంతీయ పార్టీలు చాలా రాష్ట్రాల్లో ఇదే వ్యవహారం. అంటే ఖచ్చితంగా అధికారం కోసం, వాళ్ళ ప్రియారిటీస్ కోసం, పార్టీలో వాళ్ళ పొజిషన్స్ కోసం కొంత ఫైట్ జరుగుతూనే ఉంటుంది. అది చాలా రాష్ట్రాల్లో, చెన్నై కానీ లేకుంటే ఇతరత్ర రాష్ట్రాల్లో కానీ ఏ రాష్ట్రాల్లో తీసుకున్నా కూడా ఇదే పరిస్థితి. సో ఇట్లా ఫ్యామిలీ పాలిటిక్స్లో మనం కనుక ఒకసారి చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో వైఎస్ జగన్ వర్సెస్ షర్మిల నడిచింది. సేమ్ అక్కడ కూడా అధికారం కోసం వాళ్ళ ప్రియారిటీస్ కోసం జరిగినటువంటి పోరుగా చెప్పుకోవచ్చు. ఇక గతంలో అప్పట్లో టీడీపీ పార్టీ అప్పట్లో స్టార్టింగ్లో ఎన్టీఆర్ వర్సెస్ Chandrababu గా జరిగింది. ఇప్పుడు చెన్నై విషయం తీసుకుంటే తమిళనాడులో డిఎంకేలో స్టాలిన్ వర్సెస్ అలిగిరిగా కొంత పోరు సాగింది, సేమ్ ఇటువంటి పోరే. ఇప్పుడు నెక్స్ట్ మహారాష్ట్ర విషయం తీసుకుంటే శివసేనలో ఉద్ధవ్ థాక్రేకి రాజ్ థాక్రేకి మధ్య కూడా సేమ్ ఇటువంటి వారే నడిచింది. ఇక యూపీ అక్కడ ఎస్పీ అఖిలేష్ యాదవ్ వర్సెస్ శివపాల్ యాదవ్ కూడా సేమ్ ఇటువంటి గొడవే జరిగింది. అట్లాగే ఆర్జేడీ విషయం తీసుకుంటే తేజస్వి యాదవ్ వర్సెస్ తేజ్ ప్రతాప్ యాదవ్, వాళ్ళిద్దరి మధ్య కూడా సేమ్ అధికారం కోసం సేమ్ కుటుంబంలో ఓ రకంగా పోరు సాగింది. ఇక ఎల్జేపీ చిరాగ్ పాస్వాన్ వర్సెస్ పశుపతి కుమార్ పారాస్, ఆయన మధ్య కూడా సేమ్ ఇటువంటి వారు జరిగింది. ఇక ఐఎన్ఎల్డిలో కూడా అభయ్ చౌతాలా వర్సెస్ దుష్యంత్ చౌతాలా. ఇట్లా ప్రాంతీయ పార్టీలకు ఇదేం కొత్త కాదు. ప్రాంతీయ పార్టీల్లో మరీ ముఖ్యంగా కుటుంబ పార్టీలుగా చెప్పుకునే చాలా ప్రాంతీయ పార్టీల్లో ఇటువంటి పోరు సహజంగా ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఎట్లా దీన్ని ఫైనల్ చేస్తారు, ఏ విధంగా KCR డీల్ చేస్తారు అనేది ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి ప్రశ్న. ఇది ఖచ్చితంగా దీన్ని అట్లాగే వదిలేస్తే ఇది కాస్త ముదిరి చీలిక దిశగా వెళ్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ స్ప్లిట్ అయిపోతే బీఆర్ఎస్ పార్టీకి జరగాల్సినటువంటి నష్టం చాలా జరుగుతుంది. ఇప్పుడు ఆ నష్టం కంటే కూడా అధికారంలోకి రావడం అనేది బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం. అందుకనే మరి ఇప్పుడు KCR ఖచ్చితంగా కేటీఆర్ని కవితని KCR కూర్చోబెట్టుకొని దీన్ని డీల్ చేస్తారా, లేదంటే కనుక రాయబారులతో మొదటగా ఒక ఆమె వాదన ఏంటో తెలుసుకున్న తర్వాత అప్పుడు KCR కేటీఆర్ మరొకసారి చర్చలు జరిపిన తర్వాత ఏం చేయాలన్నది KCR ఆలోచన చేసి, ఆయన పెద్ద రాజకీయ వ్యూహకర్త కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో అధికారం వచ్చిన తర్వాత ఆయన ఆమెకి ఇవ్వాల్సినటువంటి పొజిషన్ అయినా ఆమెకి ఇవ్వాల్సినటువంటి అష్యూరెన్స్ అయినా ఏమి ఇస్తారు, లేకుంటే ఈమె డిమాండ్స్ ఏంటి అనేది కూడా ఖచ్చితంగా చర్చలు జరిపే అవకాశాలు ఉంటాయి. లేదంటే ఖచ్చితంగా ఇప్పుడు కవిత ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళ తండ్రిని కేసీఆర్ని ఆమె బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగానే స్పష్టంగా రాజకీయంగా అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు ప్రధానంగా ఆమెకి ఏం కావాలని ఆమె కోరుకుంటున్నారు. సో ఇప్పుడు ఆమె కోరుకున్నటువంటి డిమాండ్స్ని ఇప్పుడు గత రాత్రి దూతలతో చర్చలు జరిపినటువంటి సందర్భంగా కేసీఆర్కి స్వయంగా వివరించినట్టుగా తెలుస్తుంది. మరి దూతలు కేసీఆర్కి కన్వే చేసిన తర్వాత కేటీఆర్, కవిత, KCR ముగ్గురు కూర్చొని కుటుంబంలో కూర్చొని చర్చించుకొని వీటిని సార్ట్అవుట్ చేసే దిశగా మరి అడుగులు పడతాయా, మరి KCR ఏ విధంగా డీల్ చేస్తారనేది కొంత ఆసక్తికరంగా మారింది. మరి గత రాత్రి అయితే మాత్రం రాయబారులు జరిపినటువంటి చర్చలు అయితే ఫెయిల్ అయినాయి. మరి భవిష్యత్తులో KCR ఎట్లా డీల్ చేస్తారనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో మీరు కూడా ఇంట్లో జరిగినటువంటి ఈ వివాదం, కవిత రాసినటువంటి లేఖ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఇదంతా కేవలం టీకప్లో తుఫాన్ లాగా సద్దుమణిగిపోతాయా? మరి KCR వీటిని డీల్ చేసి క్లోజ్ చేస్తారా? ఏం జరుగుతుంది బీఆర్ఎస్లో? క్యాడర్లో కూడా తెలియనటువంటి ఆందోళన ఒక రకంగా కొనసాగుతోంది. మరి భవిష్యత్తులో ఆ ఆందోళనకి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం KCR ఇస్తారా, లేదంటే బీఆర్ఎస్ నిలువుగా చీలుస్తారా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.